హలో ఫ్రెండ్స్, హాయ్. ఇప్పుడు ఫుల్ బాగా ట్రెండింగ్ అవుతున్న ఒక యూనిఫామ్ శారీ అయితే తెప్పించాను, చూడండి బాగుంటుంది. మా ఎలా కట్ చేస్తా అంటే చివరి నుంచి కొంచెం కట్ చేయి. ఇక్కడ ఇది సూరత్ నుంచి వచ్చిందండి ఈ పార్సిల్. చూద్దాం, మీకు కూడా చూపిస్తాను అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి. నేను ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు. కట్ చేయమా, అక్కడ లైట్ కట్ చేయి.
నేను రావట్లా నాకు. మళ్ళీ చీర చేయండి నాకు ఫుల్ కావాలి ఇట్లా రాదు చీర.
వీళ్ళిద్దరు చూడండి ఆడుతున్నారు. హాయ్ చెప్పండి ఇద్దరు. హాయ్, how are you చెప్పండి. ఎలా ఉన్నారు బుజ్జి తల్లి? Chitti hi, bye. Yeah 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 yeah. అమ్మ భయపడుతుంది ప్యాకెట్ ఒప్ప తీయడానికి, ఆడ చీరలు తిరుగుతాయా అని.
300.
ఇదిగోమ్మా, ఇది గోతమ్మ. ఇక్కడ ఇక్కడ జస్ట్ లైట్ గిప్పు మొత్తం ఇప్పొచ్చప్పుడు నువ్వు కొంచెం అక్కడ కొయ్యి, చీరలు తిరుగుతాయని భయపడుతుంది. నువ్వు కోసుకోవడమే, ఇంక ఇదేం రాదు. ఇట్లా పట్టుకొని కొయ్యి. ఇక్కడ ఇది ఇక్కడ లూజ్ దొరికిందా కొయ్యి. కొయ్యి.
అమ్మా సర్ప్రైజ్ ఉందా?
నీ సర్ప్రైజ్ ఉంది దాంట్లో. సర్ప్రైజ్ సర్ప్రైజ్.
ఉందా?
అంతే, అట్లా కోసుకుంటే వెళ్ళడమే.
అమ్మ నిజమే ఉందా నా సర్ప్రైజ్? అయ్యో నిజమే ఉందా? అవునా?
కొయ్యి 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 కొయ్యి. అంతే, జాగ్రత్త మళ్ళీ చేతులు కట్ అవ్వకుండా. చీరలు మాత్రం ఇవి విస్కో జార్జెట్ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ తెప్పించాను. మనకి ఇవి మార్కెట్లో 300 400 కూడా దొరుకుతున్నాయండి. నేను తెప్పించిన ఏంటంటే ఒరిజినల్ అనమాట. విస్కో జార్జెట్ ఉంటుంది మనకి. ఇక్కడ జెరీ లైన్స్ ఒరిజినల్ ఉంటాయి. క్లాత్ కూడా బాగుంటుంది. మార్కెట్లో దొరికేవి నాయి డిఫరెంట్ అండి. ఎంత డిఫరెంట్ అంటే ఈ బ్లౌజ్ చూస్తే మీకు అర్థమవుతుంది, శారీ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. మార్కెట్లో దొరికే శ్రీలీల శారీ, సో ఇది అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఒక చీర బయటికి తీసిన, ఆహా ఇదంతా ప్యాకెట్ ప్యాకెట్ ఉంది, జాగ్రత్త అక్కడ కట్ అవుతుంది. సరే మీరు వదలండి రా. సూరత్ నుంచి రావడం కదా, సో ప్యాకింగ్ మనకి ఇట్లా ఉందన్నమాట. అంటే లోపల వాటర్ అది వెళ్ళకుండా. ఆహా ఇక్కడ నేను ఎందుకు డిఫరెంట్ అంటున్నానంటే, మా చిన్నగా తీయండి, మా చిన్నగా తీయండి. ఇది సెట్ సెట్ వస్తుంది. అక్కడ
లే.
ఆ మోడల్ ఈ మోడల్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. అది కింద పైన వైట్ వస్తుంది. మాది వచ్చేసి ఒకటి ఓపెన్ చేయమ్మా. మాది వచ్చేసి ఏంటి అంటే అసలు ప్యూర్ విస్కో జార్జెట్. అంటే చీర పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది. నేను ఒకసారి ఇక్కడ అంటే లైట్ వెయిట్ అనమాట, ఫుల్ లైట్ వెయిట్ అండి.
ఇంకన్నీ పీకు.
బాగుంది చీర.
అసలు చీర మామూలుగా ఉండదు, మెత్తగా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది.
చీర బాగుంది.
మార్కెట్లో దొరికేది ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇది పైన వస్తుంది, కిందన వస్తుంది. సో అదే మీకు గుర్తు మార్కెట్లో దొరికేదానికి దీనికి. అదిగాక ఈ లైన్స్ కూడా మీకు ఎలాగుంటాయంటే అసలు ఈ లైన్స్ ఇంత హెవీగా ఉండవు మీకు మార్కెట్లో దొరికేది. సో అది ఇది మీరు చూసుకొని తీసుకోండి, ఓకేనా. కిందన వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా సాటిన్ బోర్డర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే. విస్కో జార్జెట్, విస్కో జార్జెట్ అని అడుగుతున్నారు కదా, ఇది ఫుల్ లైట్ వెయిట్ అండి, full light weight sari. So కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో బ్లౌజ్ చూపించవా, ఓపెన్ చేయి, ఒకటి ఓపెన్ చేయి. చాలా బాగుంటుంది. ఒక 50 శారీస్ దొరికాయండి. కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి.
ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్మరు, నిజంగా చీర కట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. నేను నిజంగా ఫస్ట్ టైం అండి ఇంత లైట్ వెయిట్ శారీ, అందులో విస్కో జార్జెట్ శారీ అనేది కట్టుకోవడం. సో చాలామంది నన్ను అడిగేవాళ్ళు అనమాట ఇంతకుముందు, మేడం విస్కో జార్జెట్ శారీస్ తీసుకురండి అని చెప్పి. సో నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, అంటే అంత ఇదిగా పట్టించుకునేదాన్ని కాదనమాట, ఏముందిలే అని చెప్పి. సో ఇప్పుడు నేను తీసుకొచ్చాక నాకు అర్థమైంది, చాలా చాలా బాగున్నాయండి. అసలుకి చాలా ఎంత బాగుందంటే శారీ నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగా నచ్చిందండి.
బ్యూటిఫుల్ సాఫ్ట్ విస్కో జార్జెట్ శారీ. అసలు ఒంటి మీద వేసుకుంటే చీర కట్టుకున్న ఫీలింగ్ రాలేదు.
ఎంత లైట్ వెయిట్ ఉందంటే కట్టుకుంటే కూడా మన పక్కన హీరోయిన్లు సరిపోరండి నిజంగా, ఎంత బాగుందన్నమాట.
మీరు చక్కగా గుళ్ళకు వెళ్ళేటప్పుడు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మంచిగా అంటే లైట్ వెయిట్లో వేసుకోవాలి అనుకుంటే సూపర్ సూపర్ ఉంటుంది.
చెప్పాను కదా, నౌలీ మ్యారీడ్ కపుల్,
న్యూలీ మ్యారీడ్ కపుల్కి అయితే సూపర్ ఉంటుందండి.
చీర కట్టుకోవడం సరిగ్గా రాని వాళ్ళు, ఎవరైనా హౌస్ వైఫ్స్ మంచిగా అట్లా గుడికెళ్ళేటప్పుడు, చిన్న చిన్న పార్టీస్‌కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలామంది అడుగుతున్నారు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చీరలు కట్టుకోవడం రావట్లేదు, సో ఏదైనా మంచి చూపించండి అంటే ఇది చాలా బాగుంది. 3 కలర్స్ వస్తాయి. అందులో ఇది వచ్చేసి ఇప్పుడు మనకి
మీరు ఒక విషయం చెప్పనా? ఒక 24 are 26 saris ఒక ఆవిడ కాక్టైల్ పార్టీ కోసం తీసుకుందనమాట.
Sreeleela ఉన్నారు కదండి heroine పుష్ప 2, తను ఒక ఫంక్షన్లో కూడా వేసుకుంది. చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది శారీ అయితే.
చాలా బాగా అనిపించిందండి.
జస్ట్ ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్.
సూపర్ అంటే సూపర్ హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆవిడ శారీస్ అలా తీసుకోవడం వల్ల.
మీకు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది చూసారా, అది కూడా విస్కో జార్జెట్లోనే వస్తుంది.
నిజంగా నేను చాలా షాక్ అయిపోయాననమాట.
చాలా చాలా బాగుంది. మీరు చక్కగా ఏదన్నా పార్టీస్కి అట్లా కట్టుకొని వెళ్ళడానికి కూడా బాగుంటుంది.
ఆవిడ ఒకేసారి అన్ని శారీస్ బుక్ చేసుకునేసరికి. కొంతమంది చాలా బాగా బుక్ చేసుకుంటారండి.
కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి, ఇక్కడ నెంబర్ పెట్టాను, మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెడితే సరిపోతుందండి.
10 శారీస్, 12 శారీస్, 20 శారీస్ అట్లాగా. బట్ చాలా బాగా అనిపించింది.
చాలా మెత్తగా ఉంది శారీ అయితే సూపర్.
సో, మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్‌లో వచ్చేస్తుందనమాట. సో, నేనున్న పరిస్థితుల్లో కొంతమంది ఏం ఆలోచిస్తారు అంటే, పాపం తను చాలా కష్టపడుతుంది. తను చాలా మంచిగా రన్ చేస్తుంది. తన ఫ్యామిలీని, పిల్లల్ని మంచిగా చూసుకుంటుంది. తన ఇన్‌లాస్ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అని చాలామంది ఆలోచిస్తారు. ఇంకొంతమంది తను ఇట్లా ఉంది, అట్లా ఉంది, తను కుంకుమ బొట్టు పెట్టుకుంటుంది, తను ఇట్లా రెడీ అయింది, అట్లాంటి బ్లౌజెస్ వేసుకుంటుంది, అట్లా ఇట్లా భర్త లేనప్పుడు ఇవన్నీ అవసరమా? సంథింగ్ ఇలాంటి క్వశ్చన్లన్నీ వస్తూ ఉంటాయండి. ఒకటే చెప్తాను గుర్తుపెట్టుకోండి, అది నా తలరాత బాలేక అలా జరిగిపోయిందండి.
అది లైఫ్‌లో ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుంది. నాకు ఇంకొంచెం తొందరగా జరిగిందనమాట అంతే. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇలాంటి పరిస్థితులు ఎవరైనా ఓదారుస్తారు. సో, ఇంకొంతమంది ఏంటి అంటే పుండు మీద కారం చల్లాలన్నట్టు మాట్లాడతారనమాట. సో, అలాంటి వాళ్ళ గురించి మనం ఏం పట్టించుకోకూడదు. ఇంకొక విషయం ఏంటి అంటే మా ఇన్‌లాస్ ఇప్పటికొచ్చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. తను చనిపోయిన దగ్గర నుంచి అసలు ఏమి ఇవ్వలేదనమాట. నేనే ఫ్యామిలీని అలాగా నెట్టుకొని రావాల్సొచ్చింది. కనీసం పిల్లలు చంటి పిల్లలని కూడా లేకుండా వాళ్ళకొక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. వాళ్ళు స్థలాలు అమ్ముకొని తింటున్నారు గానీ, నా హస్బెండ్‌కున్న ఆస్తి కూడా వాళ్ళు అమ్ముకొని తింటున్నారు గానీ, ఇంతవటికి ఏమీ ఇవ్వలేదనమాట. అంటే సమాజంలో ఇంతమంది దుర్మార్గులున్నారు అని నాకు అనిపిస్తా ఉంది. సో, నాకట్లా అనిపిస్తది. ఒక్కొక్కసారి ఇవన్నీ తలుచుకుంటే నిజం చెప్పాలి అంటే మైండ్ పోతదండి. సో, ఇలాంటి వాటిల్లో కొంతమంది పుండు మీద కారం జల్లినట్టు మాట్లాడుతా ఉంటారు. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నానండి. ఇలాంటి సిట్యుయేషన్‌లో ఎవరైనా అలా మాట్లాడతారా? కుంకుమ పెట్టుకున్నావు, అట్లా ఉన్నావు, ఇట్లా ఉన్నావు అని చెప్పి. ఏమండి పెట్టుకుంటే ఏమవుతది? ఏమవుతది చెప్పండి? ఎవరన్నా వచ్చి చంపేస్తారా? లేకపోతే జైల్లో పెడతారా? లేకపోతే ఎవరన్నా చంపేసినట్టా? నాకు అర్థం కాదు. మనం అసలు ఏం తప్పు చేయకుండా ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటా పోతుంటే అసలు ఎవరికి మనం మాట చెప్పాల్సిన పని లేదండి. ఎవరు మనల్ని క్వెషన్ చేయాల్సిన అంత అవసరం లేదనమాట. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళే పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటున్నారండి. వాళ్ళని అడిగే హక్కు మనకి లేదండి నిజంగా. ఎందుకంటే అలాంటి సిట్యుయేషన్ లైఫ్‌లో ఎవరికొకరికి వస్తది. అది నాకే రావాలని కాదు, ఎవరికైనా వస్తది. ఇంకా ఈ రోజుల్లో కూడా అలాంటి నమ్మకాలు పెట్టుకొనున్నారు అంటే నిజంగా.
హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఇక్కడ మీకు వైట్ కలర్ స్టిక్కర్ ఏమన్నా బ్లింక్ అవుతుందా? సో, I hope కనిపిస్తుందని అనుకుంటున్నా. సో, కొన్ని కొన్ని శారీస్ మీదకి మనం ఇలా స్టిక్కర్స్ పెట్టుకుంటే చాలా బావుంటది. కొన్ని కొన్ని శారీస్ మీదకి హెయిర్ లీవ్ చేస్తే బావుంటది. లైక్ పట్టు శారీస్ ఉంటాయి చూసారా? సో, ఆ పట్టు శారీస్‌కి మీరు స్టిక్కర్ పెట్టుకొని కింద కుంకుమ పెట్టుకుంటే హైలైట్ ఉంటదండి. సో, అన్నయ్య పెళ్ళిలో కూడా నేను అదే చేశాను. నాకొచ్చిన కామెంట్ ఏంటి అంటే, "మీ భర్త చనిపోయారు కదా! నీకు కుంకుమ పెట్టుకునే అర్హత లేదు. సో, కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు అని, కుంకుమ పెట్టుకోకూడదు కదా!" అని అన్నారు. కుంకుమ అనేది నేను పుట్టినప్పటి నుంచి ఉంది. చిన్నప్పటి నుంచి పెడతారు. మీకు ఐడియా ఉంది. ఇప్పుడు యోమికకు కూడా నేను పెడతా ఉంటాను. సో, అది ఎప్పుడు పెళ్ళయ్యాక వచ్చింది కాదు. చిన్నప్పటి నుంచి ఉంది. అది మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చనమాట. సో, ఈ శారీ మీరు తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయండి. Just only 1199 free shipping. ఏంది?
గంట గంట పడుతుంది. ఇంకొక అరగంట టైం ఉంది. 2:30 అయి 2:30 చెప్పాక చెప్పు, అయిపోయాక చెప్పు. 2:30 అయ్యాక ఆపేయి. సో ఈరోజు వచ్చేసి బిర్యానీ చేస్తున్నాం అనమాట ఇంట్లో. సో అందుకే చెప్తుంది ఎంతసేపు అయ్యాక ఆపాలి, ఎంతసేపు అయ్యాక ఆపాలి అని చెప్పి. అమ్మ కరెక్ట్ ఉంటారండి అమ్మాళ్ళు మాత్రం, మనం అంత కరెక్ట్ ఉండలేము. ఏదైనా ఫటాఫట్ చేసేస్తారు, మనం అంత కరెక్ట్గా కూడా చేయలేము. So by the by sari ఎలా ఉంది చెప్పండి. నైస్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ సేమ్ ఇదే వస్తుందండి. కింద మీకు ఏదైతే బోర్డర్ ఉందో కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ ఇదే ఒక 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఎవరైనా ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి, సూపర్ ఉంటుంది. జస్ట్ ఒక 3 కలర్స్ ఉంటాయండి మనకి శారీ అంతా సూపర్. చాలా చాలా విస్కో జార్జెట్ అంటారు కదా, సో అది ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
సో, మీతో ఈరోజు ఈ విషయమే చెప్పాలనుకున్నానండి. ఎలా అనిపించింది? శారీ ఎలా అనిపించింది? వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ ఈరోజు ఈ విషయం మీతో చెప్పడం చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే చాలామంది లేడీస్‌కి ఒక ఇన్‌స్పైర్డ్ లాగా ఉంటదండి. ఒక ఇన్‌స్పిరేషన్ లాగా ఉంటుంది. వాళ్ళు అంటే నలుగురు ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పి నలుగురు గురించి ఆలోచిస్తారు. ఎప్పుడైనా మీ గురించి మీరు ఆలోచించండి. బయట వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. నా వయసు ఎంతండి? చాలా చిన్న వయసు. నేను నాకు నచ్చినట్టు ఉండడం నాకిష్టం అనమాట. ఇప్పుడే నేను జీవితంలో చాలా కోల్పోయానండి పెళ్లి చేసుకొని. ఇంకా నేను ఇంకా, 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 ఇంకా అణిగిమణిగి ఉండాలని అనుకోవట్లేదనమాట. ఇప్పటి నుంచైనా నాకు నచ్చినట్టు, ఒకరికి నచ్చినట్టు కాకుండా నాకు నచ్చినట్టు నేను ఉండాలని అనుకుంటున్నాననమాట. సో, మీరేమంటారు చెప్పండి? ఒకళ్ళ సంతోషం, మన సంతోషం వేరే వాళ్ళ చేతుల్లో పెట్టడం కంటే మన చేతుల్లో ఉండడం చాలా మంచిదని నేను అనుకుంటున్నా. vlog నచ్చితే లైక్ చేయండి.